కాదండి, ప్రతిరోజు నేను ప్రజలకే అభివృద్ధి కోసం పోతాను కానీ సాయి ప్రసాద్ తిట్టుకుంటూ పోతే నేను అభివృద్ధి గురించి ఏం చేసినట్ల?
అది నిజం కాదా?
ఇదే పరిస్థితి. అది అది కాదు మనం చేయాల్సింది. ఆధునిక ఈరోజు సలకులకొండలో ఉన్న సాయిప్రసాద్ని నోటికొచ్చేలా తిట్టినాను. మనకేమైనా ఒక తిట్టడం అదే పద్దెనిమిది లేసే సాయంత్రం తిట్టుకు తిట్టుకుంటూ పోతే ఏం ప్రయోజనం ఉండదు. ఆధునిక ప్రజలకు ఏం చేస్తాను అది చూస్తాను. ఎందుకంటే ఈ సాయి ప్రసాద్ కానీ సాయి ప్రసాద్ తనుడు కానీ ఏం చేస్తారనేది ప్రతి ఒక్క ఆధునిలోన చిన్న పిల్లలను అడిగినా తెలుసు. వాళ్ళు ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీ ఉన్నారు ఈరోజు. మళ్ళీ అది రేపు పొద్దున పదమూడో తేదీ ఎలక్షన్ జరిగినప్పుడు తెలుస్తుంది.
ప్రజలు కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానంటున్నారు, మరి కష్టాల్లో ఉన్న ప్రజలు ఎందుకు పట్టించుకోరు? ఇప్పుడు
అది నా దృష్టికి రావాలి కదా. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఒక విషయం నా దృష్టికి వస్తే నేను ఫైట్. ఇప్పుడు రేపు పొద్దున రాబోయే రోజుల్లోన మేము కాంగ్రెస్ పార్టీని గెలిచేది గ్యారంటీ, సెంట్రల్ వచ్చేది నేను గ్యారంటీ. అవి ఎక్కడెక్కడ మోసపోయినా ఎక్కలేదో అవన్నీ రిజల్ట్ నేను తీసుకొని ఖచ్చితంగా మళ్ళీ అవి ప్రజలకు వాళ్ళు నష్టపోయిన వాళ్ళకి కంపల్సరీ వాళ్ళ చేతిగా వాళ్ళకి అప్పచెప్పేంతవరకు వదలను. సాయప్రసాద్ అయితే కానీ తర్వాత ఎవరు పారసాద ఎవరైనా కానీ వదిలే ప్రసక్తి లేదు. వాళ్ళ ప్రజల పక్షాన్ని నేను పోరాడతాను. వాళ్ళ వాళ్ళ ఆస్తులు వాళ్ళకి ఇప్పించేంత వరకు నేను నిద్రపోనని. అందుకే అదే పనిగా కక్షతో దిగినాను. ఎందుకంటే ఆధునిక డెవలప్మెంట్ కోసం నేను వైసీపీ అదే జనసేనలో కానీ బీజేపీలో కానీ టికెట్ కోసం ఆశించిన టికెట్ ఇస్తే నిలబడతా నిలబడి ఆధునిక ప్రజలు కాపాడాలనుకున్నాను. మళ్ళీ ఈరోజు ఆ పార్టీలో టికెట్లు అమ్ముకొని ఈరోజు టికెట్ ఒక లోకల్ వ్యక్తి కాదు బయట వాళ్ళకి ఇచ్చానంటే అర్థం చేసుకోవాలా. ఎవరైనా లోకల్ వ్యక్తికి ఇస్తారు పార్టీ టికెట్, మళ్ళీ ఎక్కడికో ఇచ్చిన వ్యక్తికి ఇచ్చారంటే మళ్ళీ పార్టీ టికెట్ అమ్ముకునేది నిదర్శనము. ఈరోజు లోకల్గా నన్ను గుర్తించి పార్టీలో సభ్యత్వము తీసుకున్న నెక్స్ట్ రోజు నాకు టికెట్ కన్ఫర్మ్ చేయడం అంటే ఇది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ దానికి దానికే నిదర్శనం అనమాట. ఈరోజు మనకు కాంగ్రెస్ పార్టీ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నది అనేది చెప్పడానికి ఇది ఒకటి. ఏమంటే ఇప్పుడుండే కాలం అంతా చూస్తే కాంగ్రెస్ ఇచ్చిన పథకాలే చెప్తా అంటా అనమాట. కాంగ్రెస్ ఇచ్చిన ఇండ్లు కానీ కాంగ్రెస్ ఇచ్చిన పథకాలే మాకు చాలా ఉపయోగపడినవి. ఈ ఈ వైసీపీ ప్రభుత్వంలో శూన్యమని చెప్పి చెప్తున్నారు.
సాయి ప్రసాద్ రెడ్డి శిష్యుడిగా అతని మీద మీ అభిప్రాయం?
వ్యక్తిగతంగా అంటే అది సాయిప్రసాద్ అంటే మాకు వ్యక్తిగతంగా అంటే నాకేమి ఆయన మీద నాకు ద్వేషం లేదు, శత్రుత్వం లేదు. నేను ఒక పార్టీ పరంగా ఒక పార్టీ నుంచి టికెట్లు ఓటర్లు వేసుకో ఓటు వేయించుకొని గెలిచినారు కాబట్టి ఐదేళ్ళలోన మరి ఇదే సాయిప్రసాద్కి చెప్తున్నా, మళ్ళీ ఓటు వేయించుకుని నాకు నువ్వు పని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఓటు చేయలేదు కానీ ఫిఫ్టీ పర్సెంట్ అని చేయాలా. మళ్ళీ ఇదే కలపైకి ఒక పది లక్షల రూపాయలు ఇవ్వలేదు ఈ ఐదేళ్ళలోన. పది లక్షల రూపాయలు రాలేదంటే ఇంకా అర్థమైంది అంటే ఏది అన్నీ ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉంది. మళ్ళీ ఒక నాయకుడైతే నేను ఒక పెద్దోడు చేసినారు ఇంటి ఆదోనికి, మళ్ళీ నువ్వు సరైన న్యాయం చేయలేదు, కింద ఉండే క్యాడర్లు కూడా సరిగ్గా ఏ పట్టించుకోలేకపోయినందుకు ఈరోజు నేను బయటకు వచ్చి నాకు ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి ప్రజలు చేసే అవకాశం మళ్ళీ ఎక్కువ వచ్చిందని నా దేవుడు నాకు ఇచ్చాడని నేను కోరుకుంటూ ఆధునిక ప్రజలు నాకు ఆశీర్వదిస్తారని చెప్తున్నా.